హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏమిటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. డేట్ వచ్చేసి 28వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం శనివారం అండి. టైం వచ్చేసి 6 గంటల 3 నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడైతే ఈ కారును అయితే న్యూఢిల్లీ నుంచి గురుగాం పంపుతున్నాను, మనోడు ద్వారా పంపుతున్నాను. రాకేష్ పేరు వచ్చేసి. ఇతను పోయి కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నైట్ కంటైనర్ అయితే బయలుదేరిద్దండి. ఇవాళ 28వ తారీఖు కాబట్టి దాదాపుగా 5 నుంచి 8వ తారీఖు కల్లా ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుందండి. ఈ కారుని సత్తుపల్లి వాసులు, ఖమ్మం జిల్లా, తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ సత్తుపల్లి వాసులు అజయ్ రెడ్డి సార్ పేరు వచ్చేసి అజయ్ రెడ్డి గారు అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. అజయ్ రెడ్డి గారు సత్తుపల్లి నుంచి హైదరాబాద్ మేడ్చల్కి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Ford EcoSport Titanium 2 air bags car అండి. 85,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. గ్రే కలర్ కార్ అండి. ఈ కార్ని మన యూట్యూబ్ ఛానల్లో ఒక 6 రోజుల క్రితం, 5 రోజుల క్రితం వీడియో తీయడం అయితే జరిగింది. అజయ్ రెడ్డి సారు ఈ కార్ని అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది మన యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసి. 5,70,000 రూపాయలు అయితే పెట్టాను. 5,40,000 రూపాయలకైతే అజయ్ రెడ్డి గారికి అయితే ఈ కార్ని అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. 5,40,000 కాకుండా కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. ఫ్రెండ్స్, ఈ కారు కీ ఏదైతే ఉందో ఈ కీని మన రాకేష్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇతను ఇప్పుడు ఈ 6 గంటల నుంచి దాదాపు 7 గంటల లోపు గురుగాం వెళ్ళి ఈ కార్ని అయితే కంటైనర్ అయితే ఎక్కించడం జరిగింది. కంటైనర్ ఇవాళ నైట్ అయితే బయలుదేరిద్దండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. హ్యాపీ జర్నీ. ఒకసారి కారు మొత్తం ఫ్రెండ్స్ ఒకసారి చూడొచ్చండి. కారు మొత్తం గ్రే కలర్ కారు. టైర్స్ వచ్చేసి ఒక 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. మనం ప్రతి కారుకి కూడా రెడ్ కలర్ వేపించి పంపిస్తాం ఈ డిస్క్లకి, చూడొచ్చు. అలాగే ఈ కారుకి జనరల్ సర్వీసింగ్ కూడా అయిపోయిందండి. జనరల్ సర్వీసింగ్ అయిపోయింది. Engine oil, engine oil filter, air filter ఇవన్నీ కూడా మార్పించడం జరిగింది. ప్రస్తుతానికి జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే సీట్ కవర్ బానెట్ డిక్కీ ఏ కోలో ఎక్ బార్ లాక్ కోలో చూడొచ్చండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ చూడొచ్చు. అలాగే చూడొచ్చు, 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే. అలాగే రివర్స్ కెమెరా ఉంది కారుకి, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మిర్రర్ కంట్రోల్స్ వస్తాయి, ఆటోమేటిక్ ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ అండి. ఈ కార్ మిర్రర్స్ చూసుకున్నట్లయితే చూడొచ్చు. ఇదండి ఈనాటి వీడియో. దాదాపుగా 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. కొద్దిగా వర్షం ఉందండి, కొద్దిగా కాదు విపరీతమైన వర్షం ఉంది ఢిల్లీలో అయితే. కారు కూడా మొత్తం బురద ఉంది. నిన్న ఇంకా విపరీతంగా ఉంది, అలా కొద్దిగా అయితే లైట్గా డల్లుగా అయితే ఉంది. 5,40,000 రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. రాకేష్ జాతేనా? ఓకే జవాబు. ఇదండి ఈనాటి వీడియో. ఎక్ బార్ ఫోన్ పకడు, వీడియో కాదు.
ఇదండి ఈనాటి వీడియో. దాదాపుగా ఇప్పుడు దాకా 5 కార్లు అయితే పంపాను. ఈ కారుతో ఐదో కారు. రేపు బ్రీజా పంపుతాను. ఎల్లుండి జీప్ కంపాస్ పంపడం జరిగిద్ది. అవుటా ఎల్లుండి వచ్చేసి మారుతి సుజుకి ఎస్ క్రాస్ అయితే పంపడం అయితే జరిగిద్ది. Rakesh, happy journey, bye. मेरे को ये गाड़ी కంటైనర్ మీద ఇదండి ఈనాటి వీడియో. కారు అయితే బయలుదేరుతుంది. ఇద్దరు ఎక్ బార్. మీకు ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీకు ఏ కారు కావాలన్నా ఇప్పిస్తాను. ఇంకోటి ఆడి Q3 కూడా డీల్ అవుతుంది. ఈ 2 రోజుల్లో ఆడి Q3 కూడా కస్టమర్కి, హైదరాబాద్ కస్టమర్కి అయితే డీల్ అవుతుంది. ఒకవేళ అది కూడా సేల్ అయితే మాత్రం వీడియోస్ పెడతాను. ఒక్కొక్కటి నిన్న మొన్న నైట్ కూడా మన i10 ఒకటి పంపాము. రవి సార్ పేరు వచ్చేసి రవి, హైదరాబాద్ వాసులు, మణుగూరు వ్యక్తులు అనమాట. హైదరాబాద్లో అయితే జాబ్ చేస్తూ ఉంటారు. ఆ కారు వీడియో తీయటం కుదరలేదు, ఎందుకంటే నైట్ 12, 1ంటికి వెళ్ళింది అనమాట. కొన్ని కార్ల వీడియోస్ తీస్తున్నాను, కొన్ని కార్లు వీడియోస్ తీయటం కుదరట్లేదు. ఇక అమ్మే పెడుతున్నా కానీ అమ్మేటటువంటి కార్లు పెడుతున్నా, అమ్మి పంపించే కార్లు పెడతానికి ఒక్కొక్కసారి ఇబ్బంది అయితే అవుతుంది. మీకు కార్లు కావాలంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అందరికీ బాయ్, జై హింద్.